కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఎరకంపాలెం గ్రామంలో నాగుల పర్వతాల మధ్య వెలసి ఉన్న విజయ గణపతి స్వామివారి నిమజ్జన కార్యక్రమం తెలుగుదేశం నాయకుడు ఎర్రబత్తల గోవిందనాయుడు లక్ష్మణ స్వామీజీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గోవిందనాయుడు మాట్లాడుతూ హిందూ సాంప్రదాయాన్ని ప్రతి గ్రామంలోనూ ప్రతిబింబించేలా ప్రతి పల్లెల్లోనూ వినాయక చవితి ఉత్సవాలను ప్రజలు ఘనంగా నిర్వహించడమే కాకుండా హిందూ సాంప్రదాయానికి తొలి పండుగ వినాయక చవితిని జరుపుకోవడం జరుగుతుందన్నారు. పరిసర గ్రామాల యువకులు పెద్దలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరిపించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సమ్మిటి అమిరాజు, గోకవరం యూత్, చింతా యూత్ పాల్గొన్నారు. రౌతుపాలెం వినాయకుడి అన్న సంతర్పణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది.
ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మేమందరం కూడా నాగులకొండ పర్వత ప్రాంతంలో స్కందాశ్రమం దగ్గరలో మాచే నిర్మించబడినటువంటి విజయ గణపతి ఆలయంలో వినాయక చవితి ఉత్సవాలను అంగరంగ వైభవంగా జరపడం జరిగింది. హిందూ సాంప్రదాయానికి ప్రతీకగా చుట్టుపక్కల గ్రామాల నుంచి యువకులు, పెద్దలు అందరూ వచ్చి మా నిమజ్జన కార్యక్రమంలో కూడా భాగస్వాములై ఆనందోత్సవాలతో విజయ గణపతి స్వామి వారిని నిమజ్జన కార్యక్రమం చేయడం జరిగింది. అదే రకంగా ప్రతి పల్లెలోని కూడా వినాయక చవితి సంబరాలు మిన్నంటే విధంగా జరపడం మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా పండగలు వినాయక చవితితోనే మొదలవుతాయి. మన హిందువులందరూ కూడా వినాయక చవితిని ఘనంగా జరుపుకుంటూ మన హిందూ సాంప్రదాయాన్ని ఊరు వాడలా చాటే విధంగా ఉండాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి.
అందరికీ నమస్కారం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఎరకంపాలు గ్రామం సమీపంలో ఉన్న వెలిసిన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం ముఖద్వారం ఎదురుగా శ్రీ విజయ గణపతి ఆలయం నిర్మించడం జరిగింది. శ్రీ ఎర్రాబత్తుల గోవిందనాయుడు గారు వాళ్ళ తండ్రిలు వారి ఆధ్వర్యంలో ఆ ఆలయం నిర్మించి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి ఏడాది వినాయకుడిని ప్రతిష్ఠ చేసి తొమ్మిది రోజులు నవరాత్రుల ఉత్సవాలు జరిపి కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో సందర్భంగా ఈ సంవత్సరం కూడా ఐదో రోజున చుట్టుపక్కల గ్రామాలు గోకవరం, మెట్టిచింత ఇరు గ్రామాల నుంచి యువకులు, పెద్దలు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని వినాయకుడి నిమగ్నానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.